Guys, Balayya Babu గారు నిన్న ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ఓ అభిమాని వ్యా వ్యాన్ పైన ఎక్కి బాలయ్య బాబు గారితో అలా సెకండ్ తీసుకోవడానికి ప్రయత్నించారనమాట. బాలయ్య బాబు గారు కూడా ఆయన్ని జాగ్రత్తగా రిసీవ్ చేసుకొని తర్వాత కిందకి జాగ్రత్తగా దిగమంటూ ఆయనతో మాట్లాడుతూ అలా పలకరించారనమాట. సో మొత్తానికి ఇలాంటి మూమెంట్స్ ఎన్నో కూడా ఈ ప్రచార టైంలో అయితే మనం చూస్తూ ఉన్నాం. బాలయ్య బాబు గారు ఎక్కడ వెళ్ళినా సరే జన సముద్రంలా కనిపిస్తూ ఉంది. సో బాలయ్య బాబు గారిని చూడడానికి అభిమానులు, కార్యకర్తలు, జనాలు అందరూ కూడా ఎగబడి వచ్చేస్తూ ఉన్నారు ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా. సో బాలయ్య బాబు గారు కూడా స్పీచ్ కూడా చాలా బాగా ఇస్తూ ఉన్నారని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక బాలయ్య బాబు గారికి సంబంధించి రాయ రాయలసీమను ఉద్దేశించి కూడా రాయల్ సీమ అంటూ కూడా పలుసార్లు తన ప్రసంగంలో అయితే పేర్కొన్నారు. అండ్ ప్రచారం అనంతరం కొంతమంది అభిమానులను, కార్యకర్తలను, ఇతర ముఖ్యమైన వ్యక్తులను అందరినీ కూడా ఆయన కలుస్తూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ కూడా ఆయన చేస్తూ బిజీ బిజీగా గడుపుతూ ఉన్నారు తన రోజువారీ పనుల్లో అయితే.